Adithya parasri స్వామిగా మీరు మాకు అందరికీ తెలుసు. ఎన్నో ఇంటర్వ్యూస్ చూసాము అండ్ ఎన్నో వీడియోస్ చూసాము. ఈ మధ్యకాలంలో అయ్యప్ప స్వాములకు సంబంధించి కూడా మీరు ఒక దగ్గర మాట్లాడినటువంటి మాటలు చాలా వైరల్ అవుతున్నాయి. మొదలుగా అది మాట్లాడి ఆ తర్వాత మనం లోపలికి వెళ్దాం.
షూర్.
ఓకే, అయ్యప్ప స్వామికి సంబంధించి మీరు మాట్లాడుతున్నప్పుడు వావర స్వామికి సంబంధించి మీరు చాలా మాటలు మాట్లాడడం జరిగింది. అది విపరీతమైన వైరల్ అవుతుంది. సో దానికి సంబంధించి మీరు ఏమంటారు ఒక్కసారి మన రిఫ్లెక్షన్ కుటుంబానికి?
అయ్యప్ప యొక్క జన్మ వృత్తాంతం, అయ్యప్ప యొక్క క్షేత్రం అనేది చాలా పరమ పవిత్రమైంది.
ఎస్,
ఇప్పుడు విశ్వాసంతో ఉన్న స్వాములకు కొంతవరకు తెలుసు, భక్తితో స్వామిమాల వేసుకునే వాళ్లకు అయ్యప్ప గురించి కొంత మటుకే తెలుసు, పూర్ణం తెలియదు. ఎన్నో పురాణాలను, శాస్త్రాలను, ధర్మగ్రంథాలను శోధించినప్పటికీ అవతార పరమార్థం తెలిసిన వాళ్లకు ఆ వావర స్వామి యొక్క సబ్జెక్ట్ అనేది తెలుస్తుంది. ఆయన ఎవరు, ఎందుకు అక్కడ అది నిలబెట్టారు, దేని కోణంతో దాన్ని మొక్కిస్తున్నారు అందరి చేత.
నిజం.
ఎన్నో భావాలు ఉన్నాయి, ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. విశ్లేషకులు ఏం చెప్తారంటే ఇది మత సామరస్యానికి ప్రతీక అనుకోండి, అయ్యప్పకు ఆయనకు ఒక అనుబంధం ఉంది, సో అయ్యప్ప వరం ఇచ్చాడు, మనం తప్పకుండా ఆయన దర్శనం చేసుకొని వెళ్ళాలని ఎన్నో నమ్మకాలు చెప్తారు పెద్దలు.
అవును.
చెప్పేవాళ్ళు ఎన్ని నమ్మకాలు చెప్పినప్పటికీ మాకు సత్యం తెలుసు కాబట్టి వచ్చి మాట్లాడడానికి ముందుకొచ్చాము. ఇప్పుడు ఇప్పటికీ మేము చెప్పకపోతే ఇంకెన్ని తరాలు చెడిపోతాయో, భావితరాలు.
ఎస్
ఇప్పటికే చాలా వరకు అందరూ ఏం తప్పు చేస్తున్నారో చూస్తున్నాం అందరం. ఇక ముందు ఎవరు తప్పు చేయకూడదని మేము ఆ మాట చెప్పడం జరిగింది.
ఎస్.
ఇప్పటికదే చెప్తున్నా, మనది పరమ పవిత్రమైనటువంటి ధర్మం, ఒక వెంట్రుక మోపేటంత స్థానం కూడా లేనటువంటి అపవిత్రపు చర్యలు మన దాంట్లో లేవు. మన ధర్మం మనకిచ్చింది. ఎందుకు ఈ అసాంఘికమైనటువంటి పద్ధతి అని నాకు నచ్చదు.
ఓకే,
అక్కడ ఉన్నది ఏంటన్న విషయాల్లో ఎవరికి క్లారిటీ లేదు. మాకు క్లారిటీ ఉంది కాబట్టి చెప్పాలి కదా.
అందుకోసం మీ ద్వారా మరొకసారి మన రిఫ్లెక్షన్.
చూడండి, వాళ్ళ విశ్వాసాలు వాళ్ళకు ఉండవచ్చు, వాళ్ళ ధర్మం పట్ల వాళ్ళకు నమ్మకాలు ఉండవచ్చు, అది వాళ్లకు సంబంధించింది. మనకెందుకు అవసరమని నేను అంటున్నా. అయ్యప్ప ఇవ్వలేనిది ఆయనేమి ఇస్తున్నాడని నేను అంటున్నా.
అసలు చరిత్రలో ఎంతవరకు నిజం ఉందంటారు?
నిజానిజాలు మనకు అవసరం లేదు. వాస్తవానికి నువ్వు భక్తి అనే ఒక కోణంలో అక్కడ వెళ్తున్నావు కాబట్టి అక్కడ ఏం భక్తి ఉందని నేను అడుగుతున్నా, అయ్యప్ప స్వాములని అడుగుతున్నా మొత్తం.